Hi friends, hello welcome to our channel. ఈ రోజైతే ఈ డిజైనర్ బ్లౌజ్ అయితే నేను డిజైన్ చేశానండి. ఇది ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే వన్ మీటర్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తడిపి ఆరబెట్టిన తర్వాత ఇలా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇలా మన ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి క్లాత్ని అయితే. ఇప్పుడైతే ముందు అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా నేనైతే వేసుకుంటున్నాను. బ్యాక్ అయితే బోట్ నెక్, ఫ్రంట్ అయితే మామూలు నెక్ అయితే పెడుతున్నాను. ఇక్కడ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్తోని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి, ఇది ఖర్చుల కోసం. ఇప్పుడైతే హ్యాండ్ హైట్ అయితే తీసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ నుండే హ్యాండ్ హైట్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుల కోసం తీసుకుంటున్నాను. ఇలా టేప్ పెట్టుకొని మెజర్ చేసుకొని ఎండింగ్లో కూడా అదే మెజర్మెంట్స్తోని ఇక్కడైతే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే నేను చంక డౌన్ కోసం అయితే ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో కూడా అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే హ్యాండ్ లూజ్ తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్తో పెట్టుకున్నా పర్లేదండి, ఇక్కడైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక రౌండ్ ఎంత ఉందో మెజర్ చేసుకుందాం. ఓల్డ్ బ్లౌజు తీసుకున్న తర్వాత ఇలా రివర్స్ తీసుకోవాలి. బ్లౌజును తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుండి కిందికి చంక దగ్గర కుట్టు వరకు అయితే ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ అయితే ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. ఎయిట్ ఇంచెస్కు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టేపును క్రాస్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ టూ ఇంచెస్కు ఖర్చుల కోసం అయితే మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు టేపుతో సెకండ్ లైన్ మీద పెట్టుకొని ఇలా మిడిల్కి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. అడ్డుగా టేపును పెట్టుకొని అలాగే మనం మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అక్కడ కూడా ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇలా క్రాస్గా పావుదక్క రెండు ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని కర్వ్ అయితే తీసుకుందాం. ఫస్ట్ కర్వ్ తీసుకునేటప్పుడు మనం లైన్ డ్రా చేస్తున్నాం కదా, అది అయితే బ్యాక్ సైడ్ వస్తుంది హ్యాండ్కి. ఇలా స్కేల్ని అయితే క్రాస్గా పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకొని మళ్ళీ ఇలా స్కేల్ను మళ్ళీ తిప్పుకొని మళ్ళొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుండి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక దగ్గర కుట్టు నుండి వన్ ఇంచు లోపలికి మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కర్వ్ స్కేల్తోనైతే లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్కేల్ను మరొక సైడ్ తిప్పుకొని మళ్ళీ ఇలానే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ అయితే కట్ చేసుకుందాం. ఇలా నీట్గా హ్యాండ్ కట్ చేసి గీసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఖర్చుల దగ్గర మరొక టక్స్ ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ అయితే హ్యాండ్కి అయితే కరువు ఇప్పుడు తీయటం లేదండి, నేను స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను. అప్పుడైతే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది, అందుకోసమనే అప్పుడే తీసుకుంటాను. హ్యాండ్కి అయితే ఇక్కడ అతుకులు పడుతున్నాయి. ఈ అతుకులను అయితే కవర్ చేయడానికి స్ట్రేట్గా ఈ పీస్ని అయితే కట్ చేస్తున్నాను. మనం హ్యాండ్కు ఖర్చుల కోసం ఎక్కడ వెతకాల్సిన పని లేదండి. ఇలా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం క్లాత్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ కోరాలు ఉండాలి. కింది సైడ్ అయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ హైట్ అయితే తీసుకుందాం. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఫోర్టీన్ ఇంచెస్కు స్టార్టింగ్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఎండింగ్లో మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కింది సైడ్ ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, అది కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే నడుము హైట్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఓల్డ్ బ్లౌజ్తోని నడుము హైట్ అయితే ఇలా కొలుచుకోవాలి. ఒక పావించు ఇలా ఖర్చుల కోసం అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫుల్ షోల్డర్ అయితే తీసుకుందాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి చంక కింద నుంచి మనం చెస్ట్ లూజ్ అయితే కొలుసుకోవాలండి. ఈ కుట్టు నుండి ఆ కుట్టు కొలుసుకుంటే ఎంత వస్తుందో దాన్ని అయితే ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. ఈ సెవెన్ ఇంచెస్ ఎలా వచ్చిందో ఇక్కడైతే మీకు చూపిస్తాను. చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ ఉంది. Seventeen inches divided by two చేసుకోవాలి. ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఎయిట్ పాయింట్ ఫైవ్కు ఫైవ్ పాయింట్ ఫైవ్ అయితే కలుపుకోవాలండి ఇంచెస్. ఏ ఏ బ్లౌజ్కైనా ఇలాగే కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. Fourteen inches divided by two చేసుకోవాలి. అయితే అందులో సగం చేసుకున్నాం కాబట్టి సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ ఇంచెస్ వచ్చేసి ఫుల్ షోల్డర్ అండి. ఇక్కడ ఫుల్ షోల్డర్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అదే మెజర్తోని కింద కూడా కొంచెం దూరంలో మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇదైతే చంక డౌన్ కోసం అయితే లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మిడిల్లో కూడా సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ కింది నుండి సెవెన్ ఇంచెస్కి తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత మరికొంచెం దూరంలో అలాగే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇప్పుడు స్కేల్ అయితే అడ్డుగా పెట్టుకొని ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి అయితే తీసుకుందాం. ఇక్కడైతే నేను బ్లౌజ్ నుండి తీసుకుంటున్నాను. ఇలా చిన్న షోల్డర్కు ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మిగతాదంతా నెక్కుకు వదిలేసుకుంటే సరిపోతుంది. ఒక పావించు ఖర్చుల కోసం అయితే ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇలా నెక్ హైట్ వచ్చేసి ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకో దగ్గర కూడా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. పై వైపు కూడా ఇలాగే లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ చంక దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ చంకలో తీసేటప్పుడు బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే తీసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి కూడా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత టూ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోనూ కొంచెం పైకి ఇలా ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ మరొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదైతే ఖర్చుల కోసం అండి. ఇక్కడ లైన్ డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చంక రౌండ్ అయితే గీసుకుందాం. ఇలా కరువు స్కేల్తోనే ఇలా చంక రౌండ్ గీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా గీయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడైతే మనం షోల్డర్ కింది నుండి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకున్న తర్వాత మనమైతే ఇలా టేప్తోని ఒకసారి మెజర్ చేసుకొని చూసుకుందాం. ఇక్కడైతే ఎయిట్ ఇంచెస్ అయితే రావాలండి. చూడండి, ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. ఎయిట్ ఇంచెస్కి అయితే చంక రౌండ్ అయితే ఇలా మ్యాచ్ అయిందండి. ఇలా మ్యాచ్ అయితేనైతే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ క్రాస్గా మనం ఇలా గీసుకోవాలండి. ఇదైతే బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి పట్టేసినట్టుగా ఉండకుండా మనం అయితే ఇలా క్రాస్గా చంక సైడ్ అయితే ఇలా మనం గీసుకున్నాం అనుకోండి, మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ అయితే నడుము దగ్గర డాట్లు వేసుకోవడానికి ఇక్కడ టేప్ను అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, టేపును ఇలా ఫోల్డింగ్ చేసుకొని మధ్యలోకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే డాట్ హైట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్లు అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే డాట్స్ వేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నెక్కుకు కింది సైడు నేను ఉక్స్ పెడదాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఒక వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అయితే డ్రా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్లు అన్నీ కలుపుకుంటూ ఒక బాక్స్ లాగా మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత పైకి బోట్ నెక్ గీసాం కదా, దానిలోనైతే కర్వ్ స్కేల్తోనే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గీసుకుంటే నెక్ అయితే రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత కింద బాక్స్లో కూడా మనం నెక్ అయితే డ్రా చేసుకుందాం. ఇక్కడైతే కొంచెం న్యూ మోడల్ నెక్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది కదా, ఆ నెక్ అయితే నేను ఇక్కడ డ్రా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా టేప్ పెట్టుకొని మనమైతే మెజర్ చేసుకుందాం. ఇలా స్ట్రైట్గా టేప్ పెట్టిన తర్వాత మిడిల్లోకి ఒక ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఇప్పుడు నేను స్కేల్తో కరువు స్కేల్తోనైతే నేను ఇలా గీస్తున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా గీసుకున్నాం అనుకోండి, మనకైతే నెక్ అయితే ఈజీగా వస్తుంది, నెక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కరువు స్కేల్ను మరొక సైడ్ తిప్పుకొని ఇలాగే మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే నేను ఇలా టేప్తోనే one and half one and half ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడనైతే నేను రౌండ్గా ఉండే ఒక క్యాప్ తీసుకున్నాను. ఆ క్యాప్కు సగభాగంలో ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యాప్ పెట్టుకొని మనమైతే కట్ వర్క్ లాగా మనం డిజైన్ చేసుకున్నాం అనుకోండి, నెక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజు స్టిచ్చింగ్ చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు అండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఇక్కడ డ్రా చేశాను. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా ఇలా కట్ చేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు నెక్ అయితే ఇక్కడ కట్ చేయటం లేదు, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే నెక్ కట్ చేస్తానండి. ఇప్పుడైతే మామూలుగా బ్లౌజ్ మొత్తం ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా కటింగ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత బ్లౌజ్కు డాట్స్ వేసాం కదా, దాని మీద ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. రఫ్ ఇచ్చుకున్న తర్వాత టక్స్ పెట్టుకోవాలి. ఖర్చుల దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా కట్ చేయడం అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇలా మిగిలిన క్లాత్ని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత దానిపై బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టుకున్న తర్వాత ఇలా స్కేల్తోని మనం లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇక్కడ లైన్ డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఒక వన్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రానే తీసుకుంటానండి. ఇలా ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత మనం ఇక్కడ ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, ఆ లైన్ మీద అయితే మనం స్కేల్తో రబ్ చేసుకోవాలండి. ఇక్కడ చంక దగ్గర కూడా అలాగే ఎల్ షేప్ లాగా మనం డ్రా చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకోవాలి స్కేల్తో. ఇలా రబ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ నెక్ కోసం కూడా ఇలాగే రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత మనం అయితే ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్స్ డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఖర్చు డ్రా చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ కోసం కూడా ఇలాగే లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా చంక దగ్గర కూడా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా నెక్ వెంట డ్రా చేసుకుందాం. ఎందుకంటే బ్యాక్ సైడ్ అయితే బోట్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ అయితే డీప్ నెక్ అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్కేల్తోని అడ్డుగా నిలువుగా ఇలా రెండు లైన్లు అయితే డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత దీన్ని అయితే కర్వ్ స్కేల్తోని పర్ఫెక్ట్గా మనం లైన్స్ డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈజీగా ఉంటుంది నెక్ అయితే. ఇలా చూడండి, ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత నీట్గా కర్వ్ స్కేల్తోనైతే గీసుకుందాం. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా ఓల్డ్ బ్లౌజ్ని పెట్టుకున్న తర్వాత ఖర్చు ఇలా వదులుకున్న తర్వాత కింద ఖర్చులతో కలిపి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ అయితే డాట్స్ వేయడం కోసం ఇక్కడ ఉక్సు పట్టి నుండి అయితే నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే త్రీ ఇంచెస్ ఉందండి. త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. డాట్కు డాట్కు మధ్య దూరం వన్ వన్ ఇంచ్ ఉంది. అలాగే వన్ వన్ ఇంచుకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. డాట్ హైట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్లు అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఉక్సు పట్టి సైడు డాట్ అయితే డ్రా చేసుకుందాం. ఇక్కడైతే ఇలా బ్లౌజ్ పెట్టుకుని కింద నుండి రెండో ఉక్సుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. పావించు ఖర్చుల కోసం పావించు అయితే డాట్ కోసం అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఈ డాట్ అయితే మనం త్రీ ఇలా టేప్ పెట్టుకొని ఫో ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అంటే కొంచెం కిందికి అయితే ఇలా డాట్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఆ డాట్ హైట్ వచ్చేసి రెండు ఇంచులకైతే ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత లైన్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ రెండు డాట్లను కలుపుకుంటూ ఇలా మధ్యలోకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనికి స్ట్రేట్గా చంక దగ్గర నుండి అయితే ఇలా డాట్ అయితే వేసుకోవాలండి. ఇలా వేయడం కంప్లీట్ అయిన తర్వాత వీ మూడు డాట్ల ఆధారంగా నాలుగో డాట్ అయితే ఇలా సైడ్కు వేసుకుంటే సరిపోతుంది. నాలుగో డాట్ అయితే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇలా వేసుకుంటే ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా డాట్లు వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఈ డాట్స్ అన్నింటిపై నుండి ఇలా స్కేల్తోని నేను రఫ్ ఇచ్చుకుంటున్నాను. కింది సైడ్ కూడా ఇలాగే డాట్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. అందుకోసమని ఇలా రఫ్ ఇచ్చుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలండి చంక దగ్గర. అలా లోతు తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనము డాట్స్ వేసాం కదా, బ్యాక్ సైడ్ కూడా డాట్స్ అయితే ఇలా గీసుకోవాలండి. ఇక్కడ మధ్య మధ్యలో టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా టక్స్ ఇచ్చామనుకోండి మనకు కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటాయి డాట్స్ అయితే. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనో చూపిస్తాను. ఇలా షేప్ బెల్ట్ కోసం అయితే మిగతా పీస్ నుండి తీసుకుందాం. ఇక్కడైతే ఇలా పొడవుగానైతే లెవెన్ ఇంచెస్కి అయితే మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి సైడ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కు, ఎండింగ్ సైడ్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇలా మనం కట్ చేసుకున్నాం అనుకోండి షేప్ బెల్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఒక రెండు పీసులు అయితే కొంచెం స్టిఫ్గా ఉండేటివి తీసుకొని మిడిల్లో వేసామనుకోండి ఇంకా షేప్ బెల్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మెయిన్ పీస్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మెయిన్ పీస్ తీసుకొని డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్ సైడ్ అయితే ఇలా పట్టీలాగా వచ్చింది కదా, అటు సైడ్ అయితే హ్యాండ్స్కి అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఇలా అన్నీ సర్దుకున్న తర్వాత నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ముందే ఒక పార్ట్ తర్వాత ఒకటి కట్ చేసుకున్నాం అనుకోండి ప్లౌ బ్లౌజ్ పీస్ అయితే సరిపోదు ఒక్కోసారి చిన్నగా ఇచ్చినప్పుడు. అందుకోసమే ఇలా పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. డిజైనర్ బ్లౌజ్ ఈజీ మెథడ్లో ఇలా కటింగ్ వీడియో అయితే ఈరోజు పెడతానండి. రేపు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.